హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే Egg masala curry చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. జలుబు చేసినప్పుడు కూడా నోటికి చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువ రైస్లో కలుస్తుంది, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫస్ట్ పాన్ పెట్టేసి కొంచెం ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఆయిల్ కూడా వేసానండి. ఒక స్పూన్ ఉన్నర వేసా, రెండు కలిపి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత కుక్ చేసిన ఎగ్స్ వేసానండి. ఉడకబెట్టి తొక్క తీసేసిన ఎగ్స్ వేసి వేపుతున్నాను. ఇలా వేపుకోవాలండి. ఎగ్స్ ఇలా వేపుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇలా ఎగ్స్ వేపుకుని పక్కన పెట్టుకోవాలండి. బాగా పర్ఫెక్ట్గా వేపుకోవాలి. నిదానంగా సిమ్లో పెట్టుకుని చక్కగా వేపుకోవాలి. కొంచెం టైం పట్టినా నిదానంగా వేపుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. కొంచెం సాల్ట్ కూడా జల్లుతున్నాను నేను. ఒక పించ్ సాల్ట్ వేసానండి. పర్ఫెక్ట్గా వేగేలాగా సిమ్లో పెట్టి వేపుకోవాలి. చూడండి ఎలా వేగాయో, ఈ విధంగా వేపుకోవాలి ఎగ్స్. వేపి తీసేసానండి. ఇప్పుడు కొంచెం రెండు బిర్యానీ ఆకులు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక యాలకు, తర్వాత అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి ముక్కలు, చిన్న కొంచెం చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టాను. ఒక రెండు మూడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత మూకుడు పెట్టేసి ఆయిల్ వేస్తున్నాను. దీనిలో కూడా ఒక స్పూన్ ఉన్నర అలా ఆయిల్ వేసానండి. మళ్ళీ నెయ్యి కూడా వేస్తున్నాను. ఒక స్పూను నెయ్యి వేసానండి. ఒక స్పూన్ నెయ్యి వేసాను, ఒక స్పూన్ ఉన్నర ఆయిల్ వేసాను. ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. తర్వాత బిర్యానీ ఆకులు రెండు, ఒక యాలకు, కొంచెం ఒక అర స్పూన్ జీలకర్ర వేసి పోపు పెడుతున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఈ విధంగా Egg masala curry ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ సూపర్ ఉంటుందండి. యాజ్ it ఈజ్గా మీరు ఒక్కసారి ఈ విధంగా చేయండి, ఇంకెప్పుడు ఇలాగే చేస్తారు, చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వేగనిద్దామండి.
మూత పెట్టేసి మగ్గనిస్తున్నాను నేను. చూడండి, ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చాను, వేగనిచ్చాను ఆయిల్లో. ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు వేస్తే ఇంకొంచెం స్పీడ్గా మగ్గుతాయి, బాగా మగ్గుతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఉప్పు ఒక స్పూన్ వేసానండి. ఒక స్పూన్ వేసి కలుపుతున్నాను. ఉప్పు ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టుకుంటే కొంచెం తొందరగా మగ్గుతుంది కదా. ఇవి బాగా ఫ్రై అవనివ్వాలండి ఆయిల్లోనూ. మూత పెట్టేస్తున్నాను నేను. చూద్దామండి, చాలా వరకు వేగాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు చిన్న చిన్న పీసెస్ కింద ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ మూడు కూడా వేసేసానండి. వేసేసి ఒకసారి కలుపుకుందాము. కలుపుకుని ఆయిల్లో ఫ్రై అవనిద్దామండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు ఇవి కూడా వేగాలి. ఇలా మళ్ళీ మూత పెట్టేస్తున్నానండి నేను. ఉప్పు కూడా వేసాను కాబట్టి తొందరగా మగ్గుతాయి. చూడండి, చాలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగినాయి కదా. ఈ విధంగా ఫ్రై అవ్వాలండి. కారం వేస్తున్నాను నేను. అంటే పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకుని వేసుకోవాలి, లేకపోతే ఎక్కువైపోద్దండి. నేను ఒక స్పూన్ కారం వేసి కొంచెం వేసాను. ధనియాల పౌడర్ వే వేసానండి. కొంచెం ధనియాలును జీలకర్ర నూరిన పౌడర్ అండి, రెండు మిక్స్ అయి ఉన్నాయి. ధనియాలు జీలకర్ర కలిపి నూరిన పొడి వేసాను నేను. ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చాక కొంచెం వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే ఈ ధనియాల పొడి కారం ఇవి వేసిన తర్వాత కొంచెం కుక్ అవ్వాలండి. కొంచెం ఉడికితే ఆ ఫ్లేవర్ దానికి పడుతుంది కదా, ఈ ముక్కలకు అన్నిటికీ ఆ ఫ్లేవర్ పడుతుంది కాబట్టి కొంచెం వాటర్ పోసి ఉడకనిస్తున్నానండి.
ఖచ్చితంగా ఈ విధంగానే చేయాలండి. ఈ కర్రీ ఇలా చేస్తేనే బాగుంటుంది. మూత పెట్టేసి దగ్గరికి ఉడకనిచ్చానండి. చాలా వరకు మగ్గింది. నేను చిన్న నిమ్మకాయ చింతపండు రసం తీసి పోస్తున్నానండి. ఈ ప్లేస్లో రెండు టమాటాలైనా కట్ చేసి వేసుకోవచ్చు. చింతపండు మానేసి టమాటా కట్ చేసి వేసుకోవచ్చండి. చింతపండు అయినా వేసుకోవచ్చు, టమాటా అయినా వేసుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి నా దగ్గర టమాటా లేవని నేను కొంచెం చింతపండు రసం వేసాను పులుపు కోసం అండి. అంటే చింతపండు పులుపు వేసాం కదా, ఇది పులుసు కదా అనుకుంటారు, కానీ పులుసు కాదండి, ఇగురేనండి. ఇది కర్రీయేనండి, మసాలా కర్రీ. ఇలా కొంచెం వాటర్ పోసి ఉడకనివ్వాలండి. కొంచెం కొంచెం ఉడుకు పట్టాలి. అప్పుడే ఎగ్స్ వేయలేదండి నేను ఇంకాను. ఇప్పుడు ఎగ్స్ వేసేస్తున్నాను. కొంచెం ఉడుకు పట్టాక ఎగ్స్ వేసేసానండి. కొంచెం ఎగ్స్ మనం చాకుతో హోల్స్ పెట్టుకుని వేస్తే ఆ కర్రీ ఎగ్లోకి వెళ్ళి ఆ రసం లోపలికి వెళ్ళి పీల్చుకుని ఎగ్ చాలా టేస్ట్ వస్తుందండి. నేను అలా ఘాట్లు పెట్టాను, చూపించలేదు కానీ మీకు ఘాట్లు పెట్టాను. తర్వాత కొంచెం పసుపు కూడా వేసానండి. పసుపు వేసే క్లిప్పింగ్ మిస్ అయింది. గరం మసాలా పొడి ఒక అర స్పూన్ కంటే కొంచెం ముప్పావు స్పూన్ వేసానండి గరం మసాలా. ఇలా గరం మసాలా వేసేసాక మళ్ళీ ఉడకనిస్తానండి. దగ్గరికి ఉడికిపోవాలండి ఈ కర్రీ, అప్పుడే టేస్ట్ వస్తుంది మనకి. అసలు ఈ విధంగా ఒకసారి చేస్తారంటే ఇంకెప్పుడు ఇలాగే చేస్తారండి, అంత టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఉడకనిస్తున్నానండి నేను. చూడండి, ఆయిల్ వదిలేయాలండి. ఇలాగా దగ్గరికి ఎగిరిపోయి ఆయిల్ వదిలేస్తే ఉడికినట్టండి కర్రీ. చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా అయిపోయింది. Egg masala curry అయిపోయిందండి. చక్కగా మగ్గింది. దగ్గరకంటే ఇలాగ ఆయిల్ వదిలేసే వరకు మగ్గనివ్వాలండి. నేను తీసేస్తున్నానండి. కర్రీ అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి, చూసాను నేను. మనకి ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మనం ఉల్లిపాయలుగా టమాటా ఎక్కువ వేసుకోవచ్చండి. అంటే నేను టమాటా వేయలేదు, కానీ టమాటా కూడా ఎక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది, సరిపోద్ది అనుకుంటే ఈ విధంగా చేసి Egg masala curry ready అయిపోయిందండి. ఎంతో టేస్టీగా రుచిగా అసలు ఈ విధంగా తింటే విడిచిపెట్టరండి. యాజ్ it ఈజ్గా ఒకసారి చేయండి.
మరి నేను రైస్లో కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కొంచెం గ్రేవీ వేసుకుంటే అన్నం ఎక్కువ కలుస్తుందండి. మనం చూసుకుని వేసుకోవాలి. గ్రేవీ చక్కగా కలుస్తుంది అన్నంలోనూ. చూడండి, నేను కొంచెమే వేసుకున్నాను, రైస్లో మాత్రం పర్ఫెక్ట్గా కలుస్తుందండి. చాలా బాగుంటుంది. మా ఛానల్ మీరు అందరూ కూడా మరి సబ్స్క్రైబ్ చేయండి.